Super hit comedy movie Mad sequel Mad Square శుక్రవారం మార్చి 28న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నార్న నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ లీడ్ రోల్లో నటించారు. ఈ సినిమాకి యంగ్ డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించారు. సితార ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ పతాకాలపై నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మించారు. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో సంగీతాన్నిచ్చారు. మ్యాడ్ కామెడీ ఫ్లేవర్తో బాక్సాఫీస్ బరిలోకి దిగిన మ్యాడ్ స్క్వేర్ సాలిడ్ ఓపెనింగ్స్ రాబట్టింది. ఈ వారం వచ్చిన సినిమాల్లో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. తొలి 9 రోజుల కలెక్షన్స్ చూసాం. మరి నేడు 10 రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ బట్టి చూద్దాం. ఫస్ట్ డే దాదాపు 20 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. రెండో రోజు వీకెండ్ కావడంతో మరింత టికెట్ సేల్ పెరిగింది. రెండో రోజు 17 కోట్ల రేంజ్ కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు 55 కోట్ల రూపాయల కలెక్షన్ మార్క్ దాటింది. నాలుగు రోజులకి 69 కోట్లు, ఐదు రోజులకి 74 కోట్ల రూపాయలు, ఆరో రోజు 80 కోట్ల రూపాయలు, ఏడో రోజు 83 కోట్ల రూపాయల కలెక్షన్స్ అందుకుంది. ఎనిమిదో రోజు 85 కోట్లు, తొమ్మిదో రోజు 87.5 కోట్లు, 10వ రోజు నేడు మరో 2.5 కోట్లతో 90 కోట్ల రేంజ్ కలెక్షన్ మార్క్ అందుకోనుంది ఈ సినిమా. మ్యాడ్ సినిమాలో కాలేజీ లైఫ్ కామెడీతో అలరించారు. మ్యాడ్ స్క్వేర్లో మంచి ఫన్ ఫ్యామిలీ స్టోరీతో ఆకట్టుకున్నారు. స్వాతిరెడ్డి స్పెషల్ సాంగ్ కూడా మంచి ప్లస్ అయింది. ఓవరాల్గా మ్యాడ్ స్క్వేర్ ఆడియన్స్కి బాగా నచ్చింది. దీంతో నైజాం సీడెడ్ ఆంధ్ర ఏరియాలో టికెట్లు బాగా సేల్ అయ్యాయి. సినిమా రిలీజ్కి ముందు చిత్ర యూనిట్ చేసిన ప్రమోషన్స్ మంచి హైప్ పెంచాయి. దర్శక నిర్మాతలు కూడా కలెక్షన్ రిజల్ట్పై ధీమాతోనే ఉన్నారు ముందు నుంచి. ఇక రంజాన్ సెలవులు అలాగే ఉగాది లాంగ్ వీకెండ్ కావడంతో గత వారం మరింత కలెక్షన్స్ వచ్చాయి. ఆక్యుపెన్సీ కూడా దాదాపు 52% కనిపించింది. స్టోరీ వైజ్ చూస్తే కాలేజీ చదువు పూర్తయిన తర్వాత అశోక్, నార్ని నితిన్, డిడి, సంగీత్ శోభన్, మనోజ్, రామ్ నితిన్ 3 ఏళ్ల తర్వాత లడ్డు విష్ణు పెళ్లిలో కలుస్తారు. అంతా బాగుంది, పెళ్లికి సిద్ధం అనుకున్న సమయంలో విష్ణు పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి లేచిపోతుంది. దీంతో అతని మనసు తేలికపరచడం కోసం ఈ ముగ్గురు అతన్ని గోవాకి తీసుకెళ్తారు. గోవాకు తీసుకువెళ్ళిన తర్వాత బ్యాచులర్స్లా ఎంజాయ్ చేస్తూ గడిపేస్తారు. ఇలాంటి సమయంలో అనుకోకుండా ఒక ఖరీదైన నెక్లెస్ దొంగతనానికి గురవుతుంది. ఆ దొంగతనం చేసింది ఈ మ్యాడ్ గ్యాంగ్ అని పోలీసులు భావిస్తారు. అయితే అసలు ఆ దొంగతనం చేసింది ఎవరు? భాయ్ సునీల్ అండ్ గ్యాంగ్కి దొంగతనంతో లింక్ ఏంటి? మ్యాడ్ గ్యాంగ్ దొంగతనం అపవాదు నుంచి ఎలా బయటపడింది? ఇలాంటి విషయాలు తెలియాలంటే ఈ సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. మ్యాడ్ మూవీతో మంచి హిట్ ఖాతాలో వేసుకున్న దర్శకుడు కళ్యాణ్ శంకర్ తన మలి ప్రయత్నంలో సినిమాకి సీక్వెల్ చేసి తన జోనర్పై ఎలాంటి పట్టు ఉందనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. కథ విషయంలో పెద్దగా స్కోప్ లేని చిన్న పాయింట్ తీసుకుని దాని చుట్టూ అల్లుకున్న సన్నివేశాలు ఈ సినిమాకి అత్యంత బలంగా మారాయి. కొన్ని సీన్లు ఊహకు అందనివిగా ఉంటే మరికొన్ని చాలా సింపుల్గా ఉన్నాయి.